హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. ఇక్కడ మేము మా అత్తగారి ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు పక్క పక్కనే ఉంటుంది, మీ అందరికీ తెలుసు. సో మేము మా వాడలో ఇలా వినాయకుడి విగ్రహాన్ని పెట్టడానికని వచ్చామన్నమాట. సో దానికి సంబంధించిన వ్లాగ్. ఫస్ట్ అయితే ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో వినాయకుడిని పెట్టడానికి అమ్మ ఇలా ప్రసాదాలు అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఐదు రకాల ప్రసాదాలు చేశారు అమ్మ. ఫస్ట్ స్వామివారికి ఇష్టమైన కుడుములు, సిరా ప్రసాదం, పులిహోర, అలాగే పాల తాలికలు, వాటితో పాటుగా ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశారండి. ఇవన్నీ స్వామివారికి నైవేద్యంగా ఇంట్లో సమర్పించడానికి మార్నింగే చేసేసామన్నమాట. ఇంట్లో పూజ అంతా మార్నింగ్ చేసాము. మనకు అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించిన పసుపు గణపతిగా మనందరితో తొలి పూజలు అందుకుంటున్న గణపతి స్వామి విఘ్న నివారణకు మాత్రమే కాకుండా విద్యా ప్రదాతగా కూడా చాలా మందికి తెలుసండి. అందుకే మనం కోరిన కోరికలు విద్య కోసం కోరితే ఖచ్చితంగా గణపతి అయితే నెరవేరుస్తారు అని చాలామంది అంటారు. ఎక్కువగా పిల్లలకైతే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నైన్ డేస్ అక్కడ మండపాలలో ఉండి వాళ్ళు పిల్లలు ఎన్ మంచిగా ఆడుకుంటారు. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా పిల్లలందరికీ తెలుస్తుంటాయి. ఇప్పుడు మట్టి వినాయకుల్ని మాత్రమే అందరూ పెడుతున్నారండి. చాలా మటుకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల పొల్యూషన్ జరుగుతుంది కాబట్టి మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాలి అని చాలా మందిలో అవేర్నెస్ పెరిగి పెరిగింది. మేము పెట్టిన వినాయకుడు కూడా ఇక్కడ మట్టి వినాయకుడే అండి. మట్టి వినాయకుడు అయితే ఇంట్లోనే మనము నిమజ్జనం కూడా చేసేసుకోవచ్చు. కానీ మేము పెద్ద వినాయకుడిని పెడుతున్నాం కాబట్టి ఇలా చిన్న వినాయకుడిని కూడా పెద్ద వినాయక విగ్రహం ఉన్న మండపంలోనే పెట్టేశామండి. ఫస్ట్ అయితే అమ్మ ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్నారు. ధూప దీప నైవేద్యాలు, హారతి, ప్రసాదాలు అన్నీ కూడా చేసి స్వామివారికి సమర్పించారు. మా ఇంట్లో పూచిన పూలతోటే స్వామివారికి అయితే పూజ చాలా చక్కగా జరిగింది. అలాగే పత్రి కూడా వీలైనంతగా మేము ఇంట్లోనే సమకూర్చుకున్నాము. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మ చేతికి కంకణం కట్టి మాకు తీర్థ ప్రసాదాలు అయితే అందించారండి. చాలా బాగున్నాయి. మీకు చాలామందికి తెలుసో తెలీదో, మన కోసం మనం చేసుకున్న స్వీట్ కంటే దేవుడి కోసం చేసిన స్వీట్స్ నైవేద్యాలన్నీ చాలా రుచిగా ఉంటాయి. అలాగే వాటిని తిన్నప్పుడు మనకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. దేవుడి కోసం ఏది చేసి పెట్టినా మనం రుచి చూడము, ఎందుకంటే ఫస్ట్ తనకే పెట్టాలి కాబట్టి. కానీ ప్రతిదీ చాలా బాగుంటుంది. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న సన్నజాజి మొక్క అండి. దీని నుంచి చిన్న మొగ్గలన్నీ కలెక్ట్ చేసి మేము పెద్ద వినాయకుడి కోసం అమ్మ అయితే గజమాలలాగా అల్లారండి. చాలా బాగా వచ్చింది. అది కూడా మొగ్గలు చాలా మం బాగా పూస్తాయన్నమాట రెండు రోజుల వాటితో. అలాగే అక్కడ అరిటాకులు కూడా తీసుకెళ్ళామండి మేము, ఎందుకంటే విగ్రహానికి కింది వైపున అరిటాకు వేస్తే బాగుంటుంది, అలాగే నైవేద్యాల కోసం కూడా బాగుంటుందని. ఇదైతే మన బిల్వపత్రం అండి. ఇది మూడు పత్రులు కలిపి ఉంటాయన్నమాట. త్రిబిల్వ పత్రం అండి. ఇది ఇంట్లోనే మా ఇంట్లోనే ఉంది. అలాగే దానిమ్మ కొమ్మ కూడా మేమైతే పెడతామండి. ఇలా దానిమ్మ కాయతో సహా తెంపి పెట్టాము. అలాగే గరిక, స్వామివారికి అయితే గరిక చాలా ఇష్టం కాబట్టి అది కూడా, దాంతో పాటుగా జామ ఆకు, సీతాఫలం ఆకు, గన్నేరాకు, ఇలా ఇంట్లో ఉన్నవైతే నేను కొన్ని రకాలు సిద్ధం చేసుకున్నానండి. గరిక, మాచి, మూలకి, మారేడు, ఉత్తరేణి, రేగు, తులసి, మామిడి, గన్నేరు, విష్ణుకాంత్రం, దానిమ్మ, దేవదారు, మరు మరువం, వావిలాకు, జాజి, దేవకాంచనం, జమ్మి, రావి, తెల్లమద్ది, జిల్లేడు, ఇలా చాలా రకాల ఆకులైతే స్వామివారికి సమర్పిస్తుంటారు. అలాగే ఐదు రకాల పళ్ళు కూడా నేను పెద్ద వినాయకుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఇలా మూడు రకాలైతే ప్రసాదాలు అయితే చేసి పెట్టుకున్నానండి. మొదటిది ఉండ్రాళ్ళు, స్వామివారికి చాలా ఇష్టం. అలాగే రెండవది నిమ్మకాయ పులిహోర అండి, చిత్రాన్నం అని కూడా అంటారు. అలాగే శనగల కూడా తీసుకెళ్ళాను అనమాట. ఇప్పుడు శనగల తాలింపు చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు, పసుపు, అలాగే ఇక్కడ మనము దేవుడికి నైవేద్యంగా సమర్పించే వాటిలలో వెల్లి కానీ ఉల్లి కానీ వేయము. అందుకనే నేను ఇక్కడ ఇంగువ వేసుకొని ముందుగా తొమ్మిది గంటలు నానబెట్టి ఉడకబెట్టి పెట్టుకున్న శనగల్ని ఇందులో వేసేసి దాంతో పాటుగా ఇంకాస్త ఉప్పు, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరిని కూడా వేసుకున్నానండి. అన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించి పెట్టుకున్నాను. అలాగే చిత్రాన్నం కూడా వేడి వేడిగా ఉన్న పొడిగా ఉండే రైస్లో మాత్రమే మనం చిత్రాన్నంని వేసుకోవాలండి. దానిలో కూడా తాలింపు కోసం ఫస్ట్ ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, అలాగే కరివేపాకు వేసుకొని ఇంగువ వేసుకోవాలండి. ఈ అన్నంలోకి మనము నిమ్మకాయల్ని అలాగే కాస్త ఉప్పుని కూడా వేసుకోవాలండి. ఇక్కడ కూడా వెల్లుల్లి కానీ ఉల్లి కానీ మేమైతే వాడట్లేదు. స్వామివారికి ప్రసాదంగా చేసే వాటిలో వేసుకోవట్లేదు. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను కుడుములు కానీ ఇలా ఉండ్రాళ్ళు కానీ కంప్లీట్ వీడియో అయితే చూపి వచ్చే సంవత్సరం నేను మా వాడలో కానీ లేదా ఎక్కడైనా మండపంలో ఒక వినాయక స్వామివారి విగ్రహాన్ని కొనివ్వాలి అని ఈ సంవత్సరం అయితే నా కోరిక నెరవేరింది. పూజ జరిగేటప్పుడు నేను అసలు వీడియో తీయలేదండి. నాకు పూజ అంతా చాలా ఇష్టంగా చేసుకోవాలి కాబట్టి నేను పూజ మాత్రమే చేశాను, మిగిలింది ఏది చూడలేదు. అందుకని నేను వీడియో తీయలేకపోయాను. కానీ నెక్స్ట్ డే ఇలా అయితే చేశానన్నమాట. నాకు కంప్లీట్గా ఇదంతా మట్టి వినాయకుడి విగ్రహం అండి. ఇలా మట్టి వినాయకుడి విగ్రహాన్ని కొనియడమే సంతోషాన్ని అనిపించింది. అలాగే మా వాడలో నేను అనుకున్నట్టుగా విగ్రహాన్ని కొనియడం కూడా చాలా సంతృప్తినిచ్చింది.
చవితి నాడు ఉదయాన్నే మేల్కొని కాలకృత్యాలు తీర్చుకొని అభ్యంగర స్నానాన్ని ఆచరించి శుభ్రమైన బట్టలు ధరించి వ్రతం ఆచరించాము. ఇలా ఇంటిని శుభ్రపరచుకొని ఇంట్లో అరిటాకులో మండపాన్ని ఏర్పాటు చేసుకొని పాలవెల్లి ఉన్న వాళ్ళు వంతెన అలా పాలవెల్లి కట్టుకుంటారండి, లేని వాళ్ళు కట్టుకోరు. అలాగే తెల్లని వస్త్రం పైన స్వామివారి విగ్రహాన్ని పెట్టి పూజ గరికతో పాటుగా ఇరవై ఒక్క పత్రాలు, పూలు, పండ్లు అన్నీ వేసి లాస్ట్లో కథంతా చదివిన తర్వాత అక్షింతలు తలపైన వేసుకుంటే మనము ఆ రోజు చంద్రుడిని చూసినా కూడా దానికి సంబంధించిన దోషం అయితే తగలదు అని అంటారండి. అలాగే స్వామివారికి ఇష్టమైన పూ పండ్లు పూలు సమర్పిస్తే స్వామివారికి అదే సంతోషం. ఇది మండపంలో ఏర్పాటు చేసిన పెద్ద దీపం అండి. అలాగే మేము పెద్ద విగ్రహంతో పాటుగా ఇలా చిన్న మట్టి విగ్రహాన్ని కూడా అందించాము. మీరు కూడా ఇలా మీకు తోచింది చేయండి.